ఇంత సైజు నానబెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి కొంచెం పక్కన పెట్టుకున్నాను అండి, యాడ్ చేద్దామని. ఇంకా ముందుగా స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకున్నాను. ఆనియన్స్ అనేవి పులుసులోకి పొడుగ్గా కట్ చేస్తే బాగుంటాయండి. కొంచెం మెంతులు యాడ్ చేసుకున్నాను. పులుసుకి ఏంటంటే మెంతులు వేస్తే ఆ ఫ్లేవరే డిఫరెంట్గా ఉంటుందండి. మెంతులు వేగుతున్నప్పుడే ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసాను, 4 పచ్చిమిర్చి. అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇంకా ఆనియన్ కూడా వేసేసాను. కొంచెం వీడియో అటు ఇటు అయితే ఏమనుకోవద్దు గాయస్. ఇగోండి ఆనియన్స్ కూడా యాడ్ చేసేసాను. ఇంకా ఆనియన్స్ కొంచెం సాల్ట్ వేసుకున్నాను అండి తొందరగా మగ్గడం కోసం. ఇంకా ఆనియన్స్ కూడా మగ్గిన తర్వాత ఇంకా టమాటా యాడ్ చేసేసాను. దీనిలో కరివేపాకు, కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేస్తే బాగుంటుందండి వేగిపోయేటప్పుడే. నేనైతే యాడ్ చేయలేదు. ఇంకా కొంచెం బ్రౌన్ కలర్లో మారిన తర్వాత టమాటా కూడా యాడ్ చేస్తాను, ఒక టమాటా. అసలు కూర అయితే చాలా టేస్టీగా ఉందండి. సింపుల్ రెసిపీ, నియర్లీ 30 మినిట్స్ కూడా పట్టలేదు. చేప అయితే ఊరికనే మగ్గిపోద్దండి. టమాటా కూడా మగ్గిన తర్వాత చేపలను కూడా నేను వేసేసుకున్నాను మొత్తం. ఇదిగోండి మీకు చూపిస్తున్న విధంగా ఒక్కొక్క చేపని, ఎందుకంటే ముందుగానే ఉప్పు కారం పట్టించేసానండి. ఎందుకంటే తర్వాత పీసెస్కి ఉప్పు కారం పట్టట్లేదని చెప్పి ముందుగానే మ్యాగ్నేట్ చేసాం అనుకోండి, ఆ చేప తినేటప్పుడు కూడా మనకు ఆ టేస్ట్ తెలుస్తుంది, ఆ ఫ్లేవర్ అనేది. ఇంకోండి ఇంకా అన్ని చేపలు అలా వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం లిడ్ పెట్టుకోవాలండి. లిడ్ పెట్టుకుంటే ఎందుకంటే మనం చేపలను కదపం కదా, కదిపితే పాడైపోతాయి అన్నమాట కర్రీ అనేది. ఇంకా లిడ్ పెట్టామనుకోండి కొంచెం సేపు చక్కగా ఉడికిపోతుంది. ఒక 10-15 మినిట్స్ అలా లిడ్లో చూసుకుంటూ ఉండాలండి, మాడిపోకుండా. అలా లిడ్ ఒక 10 మినిట్స్ అలా ఉంచేయాలి. అప్పుడు చేప అనేది ఏంటంటే చక్కగా ఉడికిపోతుంది మనకి. ఆ ఉడికిపోయిన తర్వాత పసుపు, ఉప్పు అవన్నీ యాడ్ చేసుకోవడమే. పసుపు అయితే ఇదిగోండి చక్కగా ఇలా ఉడికిపోయింది చూసారా. లిడ్ పెట్టిన తర్వాత చేప అనేది కూడా ఇంకా ఉడికిపోయిన తర్వాత మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, ఫ్లేవర్ కోసం వేస్తున్నాను అంతే. అది కూడా 2 మినిట్స్ అయిపోయిన తర్వాత కొంచెం పసుపు, ఇదిగోండి చిటికెడు పసుపు. పసుపు వేసి కూడా నేను కదపట్లేండి, కళాయితో ఇలా ఇలా అంటున్నాను అనమాట. అంటే మనం ఊపుతాం కదా అలాగా కళాయిని, గరిటె పెట్టి అయితే అసలు నేను కదపలేదు. తర్వాత వచ్చి ఒక టేబుల్ స్పూన్ కారం, సాల్ట్ టేస్ట్ తగ్గట్టు, కొంచెం షుగర్ అండి. ఎందుకంటే మనకి పులుసు అంటే బెల్లం కానీ షుగర్ కానీ వేస్తేనే బాగుంటుంది ఆ టేస్ట్ అయితే కనుక. ఇగోండి తర్వాత కారం యాడ్ చేసుకుంటున్నాను. కారం కూడా ఒక 2 టేబుల్ స్పూన్ అండి. ఎందుకంటే ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ కారం పట్టదు. టేస్ట్ తగ్గట్టు పులుసు వేసిన తర్వాత కూడా టేస్ట్ చూసుకొని అప్పుడు ఇంకా యాడ్ చేసుకోవాలి. కొంచెం గరం మసాలా అండి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా అంటే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని ఒక 10 మినిట్స్ అలా మగ్గిన తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలండి. ఇంకా నేను ఫోన్లో పట్టుకొని చూపిస్తున్నాను కదా, చింతపండు పిప్పి పడిపోతుందని పక్కన పెట్టేశాను. ఇదిగోండి ఇలా పులుసు పోసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకొని ఇలా హైలో పెట్టుకోవాలండి. ఒక 10-15 మినిట్స్ ఇలా దగ్గరికి మరిగితే బాగుంటుంది. కొత్తిమీర కూడా యాడ్ చేస్తానండి. మా హస్బెండ్ చెక్ చేయడానికి వచ్చారనమాట, ఆయన చూస్తున్నారు ఉడికిందా లేదా అన్నది.
ఫైనల్గా రిజల్ట్ అయితే ఇలా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇలాంటి రెసిపీలు చాలా ఉన్నాయి మా ఛానల్లో, మీకు ఏమైనా కావాలంటే చూడండి. Thank you for watching guys. Bye bye.